దుర్గాయ నమః. ఓం మందారవనవాసిన్యే నమః. చామనాభ్యాం బీజయామి మార్తాండమండలేభో జగదంబయోజం భక్త్యా మణికరోపస్తే పూర్ణేందు బింబ రుద్రం వదనం స్వకీయమస్మిన్ విలోకయ విలోల విలోచనే త్వందర్పణ ద్రవ్యామి ఇంద్రాదియోర్నద్రవ్యం నీరాజంతి సతతం తవ పాదపీఠం తస్మాదహం తవ సమస్త శరీరపీఠం నీరాజయామి. జగత్కళాప్రభాభ్యాం దజోచరేకాంకుశాంకుశాభ్యాం అశేషకుందారకుందాభ్యాం నమో భవానీ పదపంకజాభ్యాం. ప్రియగతిరజంగోకలక్తకళ్యాణయుక్తः కనకమవిభూష శృంగ గంభీరగూఢ భగవతి కలిదోషం వానార్థం మయా తే దుర్గదశమేతో వాయువేగతురంగः తురగం సమర్పయామి. మధుకర వృత కుంభన్యశ్చ సింధురేణు కనకకలితకంఠ కింకిణీశోభికంఠ శివళ చాగ్లో మేఘతుల్యో జననితముదేశాన్మత్తమాతంగయేష మదగజం సమర్పయామి. దుర్గైర్విరాజమానం మణిమయ చక్ర చతుష్టయేన యుక్తం కనకమయం అహం విధానవంతం భగవతి దేహి రథం సమర్పయామి. అయగజరథవతి శోభానం దిశ దిశ దుందుభిమేఘనాయుక్తం అతి చతురంగ బహురై సైన్యమేతం భగవతి భక్తి భరేర్పయామి. పరికీకృత సత్తాగం బహు సంపత్సమాయుధం విపులంతనేదలాయుధం పరబలం దుర్గం మహం సమర్పయేం. శతపత్రైతే స్వభావశీతైః రతి సౌరభైతైः పరాగపీతైः భ్రమరీ ముఖరే కృతే అనంతైర్రజనీస్తాన్ వత్సరాగ సమర్పయేత్. పుత్రాన్ దేహి యశో దేహి సౌభాగ్యం దేహి సువ్రతే కాళికాయ మహాకాళీ వికరాయ నమోస్తుతే. త్రైలోక్య జననీ త్రాహి వరదే భక్తవత్సలే గృహాణాగమ్యా దత్తం మహాలక్ష్మీ నమోస్తుతే. మహా సమర్పయామి. భవతు జగదంబ మహారాజ్ఞి కీ జై. ప్రథమం శైలపుత్రీ చ ద్వితీయం బ్రహ్మచారిణి. అమ్మవారు ఈరోజు బ్రహ్మచారిణి స్వరూపంలో మనకు దర్శనమిస్తున్నారు. బ్రహ్మచారిణి అమ్మ చేసేటువంటి ధర్మం ఏమిటయ్యా అంటే తపస్సు, దీక్ష. ఆ తపస్సు ఎందుకు చేయవలసి వచ్చింది? పార్వతీదేవి పరమేశ్వరుడు ఆ హిమ పర్వత సన్నిధిలో తపస్సు ఆచరిస్తున్నటువంటి వేళ సప్తర్షులు హిమవంతుడి దగ్గరికి వచ్చి ఆ పార్వతీదేవిని పరమేశ్వరుని సేవకై పంపించమని అడిగినారు. ఆ సమయంలో ఆ మేనకా హిమవంతులు పార్వతీదేవిని మరియు ఆ మేనకా హిమవంతులు కూడా సపరివారంగా సకల రాజలాంఛనాలతో ఆ పరమేశ్వరుని వద్దకు వెళ్ళి సేవ చేశారు. అయితే ఆ పార్వతీదేవి కూడా స్వయం సేవ చేస్తున్నటువంటి సమయంలో
ఓం గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతం. శాంతి శాంతి శాంతిః. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరవందిని నిత్యం పద్మాలకారకం పరం నీలకంఠమీప్సితార్థదాయకం త్రిలోచనం కాలకాలమంబుజాక్షమక్షశూలమక్షరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే.
ఆడవాళ్ళు చదువుతారులేండి ఆడవాళ్ళు. గీతామూర్తి గారని బీజేపీ ప్రెసిడెంట్ చేశారు. మహిళా మోర్చా, మహిళా మోర్చా పట్టుమంది మా ఇది వాళ్ళు చదువుతారు కదా, నేను ఎందుకు.
శూలటంకపాశదండపాణిమాదికా సలం స్థితం సమస్తలోక విగ్రహం వినివనన్మనోజ్ఞహేమకింకినీరసతటిం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. ధర్మ.